కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం బాలయ్య బస్తీలో 308 సర్వే నెంబర్ హైడ్రా అధికారులు ఇల్లు కూల్చడంతో బతుకమ్మ పండుగ అవడంతో బతుకమ్మ ఆడుతూ నిరసన తెలుపుతున్న ఆడపడుచులు.
అంటే వీళ్ళని చూడలేక, ఈ బాధ చూడలేక స్థానికంగా ఉన్న ప్రజలు తీసుకొచ్చి కూడా చిన్నపిల్లలకు టిఫిన్ చెప్పించే పరిస్థితులు కనబడుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వము ఆస్తులు కాపాడుతున్నాం అంటున్నారు. ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ప్రభుత్వ ఆస్తులు కాదు కదా, అంటే పెద్దవాళ్ళని ప్రభుత్వం ఉందనేది చెప్పక తప్పదు. అమ్మ చెప్పండి, రేవంత్ రెడ్డి సర్కార్ ఎలా ఉందమ్మా?
మెల్ల మెల్ల.
Hello sir, hello sir, hello, సరే సరే సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరి హైడ్రా తీసుకురావడం జరిగింది. ఈ హైడ్రాను కొంతమంది కబ్జాదారులు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. హైడ్రాతోని పేదల ఇల్లు ఊలగొడుతున్నారని చెప్పి ఆ తప్పుడు ప్రచారము మానుకోవాలి. ముందు మా గాజుల రామారం గ్రామంలో నేను ఎమ్మెల్యే పోలీస్ హౌసింగ్ చైర్మన్ ఉన్నప్పుడు 2005 2014 వరకు ఈ ప్రాంతమంతా పచ్చ కొండలు గుట్టలతో చెట్లతో ఉండేది. 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 23 వరకు 10 ఏళ్ళల్లా టీఆర్ఎస్ నాయకులు, అప్పుడున్న అధికారులు వాళ్ళు కళ్ళు మూసుకున్నారు. కళ్ళు మూసుకొని పేదోళ్ళు పుస్తెలు అమ్ముకొని డబ్బులు ఇస్తే ఆ యొక్క డబ్బులు అందరూ కూడా వాటాలు వేసుకున్నారు. ఆ రోజుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో కింది అటెండర్ కించి పైన లీడర్ దాకా. మరి అలా పేదోళ్ళు ఏదో ఇళ్ళల్లో ఉన్నారు 10 ఏళ్ళ సంధి. మరి హైడ్రా ఈరోజు ఇక్కడ రావడానికి కారణము కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎక్కడైతే దొంగ పట్టాలు పెట్టుకొని కబ్జాలు చేస్తుర్రో అవన్నీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి గత 8 నెలల కింద మరి ఇక్కడ సర్వే జరిగింది. ఇంకా ఎంక్రోచ్ అయిపోతున్నాయి, పట్టాలు డూప్లికేట్ పెట్టుకొని కబ్జాలు చేసుకుంటున్నారని చెప్పి ఇవాళ హైడ్రా రావడం జరిగింది. మరి హైడ్రా ఈ యొక్క ప్రాంతంలో ఎక్కడైతే కబ్జాలు జరిగినాయో ఎకరాలు ఎకరాలు అవన్నీ తీసుకుంటా ఉంది. మరి కొన్ని ఇల్లు కూలగొడతా ఉర్రు. కాకపోతే ముఖ్యమంత్రి గారి ఉద్దేశము పేదలకు ఇబ్బంది కలిగించేది లేదు, పేదలున్న ఇళ్ళను ముట్టుకోరు. ఇక్కడ ఉన్న నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా, కొంతమందికి మింగుడు పడకుండొచ్చు. ఏవైతే పేదలు ఉన్నారో ఆ ఇల్లు ముట్టుకుంటలేరు. ఈ 6 నెలలు 8 నెలల కింద ఏవైతే కట్టిర్రో ఆ కట్టినవి కూలగొడుతుర్రు. దానికి కూడా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకపోతే నేను ఆయన సానుకూలంగా, ఎందుకంటే ఎమ్మెల్యేగా ఎంపీగా చేసింది, ఈ పార్లమెంట్లో ఎంపీగా చేసింది, ఈ ప్రాంతం అంతా ఆయనకు తెలుసు. మళ్ళీ ఆయన దృష్టికి కూలగొట్టిన కూడా తీసుకుపోయి మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చునే విధంగా ప్రయత్నం నేను చేస్తా. ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క దొంగ పట్టాల మీద కబ్జాలు చేసిన వాళ్ళ మీదనే ఈ యొక్క హైడ్రా ఉక్కుపాదం పేదల మీద లేదని తెలియజేస్తున్నా.